సాయిరామ్. మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలు చూద్దాం. గుడ్లు ఒక ఆరు తీసుకున్నాను, ఉడకబెట్టి కట్ చేసుకున్నాను. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, స్వీట్ కార్న్ రెండు ఒక కప్పు ఫుల్గా, క్యారెట్, బీన్స్, బంగాళదుంప ఒకటి తీసుకున్నాను, ఆనియన్స్, క్యాబేజీ, కొత్తిమీర, ఒక నిమ్మకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి మీకు తగినంత స్పైసెస్ కోసం తీసుకోండి. మిరియాల పొడి ఒక స్పూన్ తీసుకుంటున్నా, vinegar, tomato sauce, soya sauce, chilli sauce, red chilli sauce తీసుకున్న సాసెస్. మేము ఫ్రైడ్ రైస్ మసాలా ప్యాకెట్ కూడా చిన్నది తీసుకున్నా. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేగ వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత నేను స్వీట్ కార్న్ వేసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత బీన్స్, క్యారెట్ అన్నీ, క్యారెట్ సన్నగా తరుక్కోండి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని సాల్ట్ వేసుకొని వేయించుకుంటున్నాను. అలా మగ్గాలి బాగా. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. తర్వాత పక్క బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకొని ఎగ్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వేగుతూ ఉండగా మనం పక్కన మనం ఇలా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ కొంచెం దోరగా వచ్చేటట్టు వేయించుకోవాలి. పెప్పర్ పొడి కూడా వేసుకోండి దీంట్లో ఒక స్పూన్ దాకా స్పైసెస్ కోసం. ఇది మసాలా పొడి, ఫ్రైడ్ రైస్ మసాలా పొడి షాపుల్లో దొరుకుతుంది. మనం ఒకటి తీసుకొచ్చుకోవచ్చు, ఎంతో ఉండదు, టెన్ నుంచి ఫైవ్ టెన్ అలా ఉంది, నేను నాకైతే గుర్తులేదు. ఒకటి తీసుకొచ్చుకొని వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని అలా బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం సాసెస్ వేసుకోవాలి. Chilli sauce two spoons, red chilli sauce two spoons, soya sauce ఒక టెన్ డ్రాప్స్ వేసుకోండి. వెనిగర్ ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. వేసుకొని చక్కగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని రైస్ వేసుకొని కలుపుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత రైస్ ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను, అది చక్కగా కలుపుకోవాలి. ఎగ్ లాస్ట్లో కలుపుకొని వేసుకోవాలి. నేను లాస్ట్లో వేసుకున్నాను. అంతే, మా ఇంట్లో ఒకరు ఎగ్ తినరు, అందుకని లాస్ట్లో కలుపుకున్నాను. ముందైనా కలుపుకోవచ్చు, లాస్ట్లో అయినా కలుపుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి కలుపుకోండి. ఎగ్ తినరు, అందుకని తన కోసం ముందు తీసేసి తర్వాత ఎగ్ వేసుకొని కలుపుకున్నాను. ఇలా సర్వ్ చేసుకోవడమే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.